Welcome to S N Channel. బోధనేతర ఒప్పంద ఉద్యోగులకు టైం స్కేల్ ఇవ్వాలని పలువురు ప్రముఖులు డిమాండ్ చేశారు. రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాల్లో పాతికేళ్లుగా చాలీ చాలని జీతాలతో పనిచేస్తున్న బోధనేతర ఒప్పంద జీ జీ- ఉద్యోగుల జీతాలు దుర్భరంగా ఉన్నాయని, వారికి కనీసం మినిమం టైం స్కేల్ ఇవ్వాలని పలువురు ప్రముఖులు ప్రభుత్వాన్ని కోరారు. Telangana All Universities Non Teaching Convert Telangana All Universities Non Teaching Contract Employees Association J A C ఆధ్వర్యంలో శుక్రవారం బషీర్బాగ్ దేశోద్ధారక భవన్లో సదస్సు నిర్వహించారు. ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం మాట్లాడుతూ, బోధనేతర సిబ్బందికి ఉద్యోగ భద్రత లేకపోవడం వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. ప్రొఫెసర్ హరగోపాల్ మాట్లాడుతూ, బోధనేతర ఉద్యోగులు టైం స్కేల్ న్యాయమైన డిమాండ్ అన్నారు. రాష్ట్ర ఉన్నత విద్యా మండలి చ- professor Balakishan Reddy, vice chairman professor Itikala Purushottam మాట్లాడుతూ, బోధనేతర ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించే విషయమై రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్ర విద్యా కమిషన్ కం- సభ్యుడు డాక్టర్ వెంకటేష్, జేఏసీ చైర్మన్ సూర్యచందర్, అధ్యక్షుడు కట్ట వెంకటేశ్వర తదితరులు పాల్గొన్నారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.